Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ 3 తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, మార్చి 4, 2025. దేవుని ప్రేమలో విశ్రమించుట. ఈనాటి ధ్యానాంశం దేవుని ప్రేమలో విశ్రమించుట. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 56:1 నుండి 4 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. కీర్తనలు 56:3. మా నాన్నగారికి ఆపరేషన్ జరుగుతుండగా నేను హాస్పిటల్ వెయిటింగ్ రూమ్లో కూర్చుని అంతా సవ్యంగా జరుగుతుందని నిరీక్షించాను. డాక్టర్ గారు అదేమంత క్లిష్టమైన ఆపరేషన్ కాదని చెప్పారు. కానీ సమయం గడిచే కొద్దీ నాలో ఆందోళన పెరిగిపోసాగింది. అయితే నేను వేచి ఉన్నంతసేపు ప్రార్థన చేస్తూనే ఉన్నాను. నేను మా నాన్నగారి జీవితాన్ని దేవునికి అప్పగించినప్పుడు గొప్ప రిలీఫ్ పొందాను. కానీ డాక్టర్ వచ్చి ఆపరేషన్ సక్సెస్ అయిందని చెప్పడానికి మరో 2 గంటల సమయం పట్టింది. ఆ సమయంలో నేను పూర్తిగా దేవునిపై ఆధారపడడం నేర్చుకున్నాను. భయం, ఆందోళన మన హృదయంలో పెరుగుతున్నప్పుడు, చివరికి మరణమేఘాలు మనల్ని ఆవరించినప్పుడు కూడా దేవుని ప్రేమలో విశ్రమించడం మనకు విశ్రాంతిని కలుగజేసి మనకు కావలసిన బలాన్ని, ధైర్యాన్ని మరియు ఆదరణను ఇస్తుంది. గనుక భయం మనల్ని స్వాధీనపరుచుకునేలా అవకాశం ఇవ్వకుండా ఉందాం. దేవుడు మన భయాలు, ఆందోళనలన్నిటికంటే గొప్పవాడు. మన చింతలన్నిటినీ దేవునికి అప్పగించినప్పుడు మన భారాలు తేలికవుతాయి. దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉన్నాడన్న భరోసా వలన నెమ్మదిని అనుభవిస్తాం. జీవితంలో వచ్చే ప్రతి పోరాటంలో దేవుని యొక్క మంచితనం, ఆయన ఇచ్చే సంరక్షణ మనల్ని ఆవరించి ఉంటుంది. ఈ వాస్తవాన్ని ఎరిగి ఉంటే మన బ్రతుకు దినాలన్నిటా దేవుని యొక్క సంరక్షణ యందు నమ్మిక ఉంచిన వారమై నిశ్చింతగా ఉండగలం. నేటి ధ్యానం: భయం నన్ను ఆవరించినప్పుడు నేను దేవుని ప్రేమపై ఆనుకుంటాను.
ప్రార్థన. ప్రియమైన దయగల దేవ, జీవితంలో మమ్మను భయపెట్టే విషయాలెన్నో ఉన్నాయి. సంతోషకరమైన జీవితం జీవించుటకు మాకు కావలసిన ఆదరణను నీవిస్తావని విశ్వసిస్తూ, మా పోరాటాలన్నిటినీ నీ పాదాల యొద్ద పెట్టుటకు మాకు నేర్పుము. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: తమ వారికి ఆపరేషన్ జరుగుతుండగా ఆందోళన చెందుతున్నవారు. తమ అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు కుమలవతి సుందరి, జకార్తా, ఇండోనేషియా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.